హలో, నేను మీ CS Rao. అమెరికా సైన్యం iran మీద ఎప్పుడైనా సరే సైనిక చర్యకు దిగే అవకాశం ఉంది. అందుకే iran హెచ్చరిస్తూ ఉంది, వదిలిపెట్టేది లేదంటూ iran టీవీ అమెరికాకు హెచ్చరికలు జారీ చేసింది. ఖతార్ నుంచి అమెరికా సైన్యం తన స్థావరాల్ని మార్చేసుకుంది. ఇరాన్లో ఉన్నటువంటి అమెరికా స్థావరాలు ఏవైతే ఉన్నాయో సరిహద్దుల్లో వాటిని పేల్చేందుకు iran సిద్ధమవుతుంది. ఇరాన్కి సమీపంలో ఖతార్ ఉంది. ఖతార్లో అమెరికా అణుస్థావరాలు ఉన్నాయి. వాటి మీద దాడి చేయడానికి iran సిద్ధమవుతూ ఉంది. ఉద్రిక్త పరిస్థితులు అక్కడ నెలకొన్నాయి. దాదాపు కొన్ని వేల మంది చనిపోయారు అక్కడ. నరమేధం జరుగుతుంది అక్కడ, ఊచకోత జరుగుతుంది అక్కడ. అక్కడ ఉండేటువంటి ప్రభుత్వం మీద ప్రజల్ని రెచ్చగొడుతోంది అమెరికా. అందుకే ఇప్పుడు iran మీద సైనిక చర్య చేపట్టి తాము మేక్ Iran గ్రేట్ అగైన్ అనేటువంటి నినాదంతో అమెరికా సైన్యం దూసుకొస్తుంది iran మీదకు. అందుకే గగనతలాన్ని మొత్తాన్ని మూసేసింది iran. అంతేకాదు, ఎలన్ మస్క్ సంబంధించినటువంటి ఈ శాటిలైట్ లింక్, స్టార్ లింక్ దాన్ని డీలింక్ చేసేసింది, గగనతలాన్ని మొత్తాన్ని మూసేసింది. ఇలాంటి పరిస్థితుల్లో భారత ప్రభుత్వం సీరియస్గా చెప్పింది, ఇరాన్లో ఉండేటువంటి భారతీయులందరూ ఇమీడియట్గా తరలి రండి అని చెప్పి చెప్పింది. విదేశాంగ శాఖ మంత్రి జైశంకర్ గారు, అలాగే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, వీళ్ళు ఇరాన్లో ఉండేటువంటి భారతీయులు వచ్చేసేయండి అని చెప్పి ఆల్రెడీ నలభై ఎనిమిది గంటల క్రితమే వాళ్ళకి సందేశం ఇచ్చేశారు. అందుకే అక్కడ ఉండేటువంటి విదేశీయులు తరలి వాళ్ళ వాళ్ళ దేశాలకి వెళ్ళిపోతూ ఉన్నారు. trump తీసుకుంటున్నటువంటి నిర్ణయాల కారణంగా అమెరికాలో చీకటి రోజులు వస్తున్నాయని చెప్పి పద్మలక్ష్మి అని ఆవిడ చెప్పారు. ఎవరు ఈ పద్మలక్ష్మి గారు అని అంటే ఇండో అమెరికన్ టీవీ వ్యాఖ్యాత, ఆహారపు నిపుణురాలు. ఈవిడ ఏం చెప్తున్నారంటే, చీకటి రోజుల్లో ఉన్నాం అమెరికాలో, అమెరికాలో ఉండేటువంటి ప్రజలు చీకటి రోజుల్లో ఉన్నారు అనేటువంటి వ్యాఖ్యాతగా ఆవిడ వ్యాఖ్యానించారు. ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి. అమెరికా అధ్యక్షుడు trump తీసుకుంటున్నటువంటి నిర్ణయాల కారణంగా ప్రపంచ దేశాలన్నీ కూడా ఇప్పుడు అనిశ్చితులకి మరోసారి వెళ్ళిపోయాయి. ఒకవైపు రష్యా ఉక్రెయిన్ మీద యుద్ధం చేస్తుంది, తీవ్రంగా బలమైనటువంటి బాంబ్స్ని వేస్తుంది, మిజైల్స్ని ప్రయోగిస్తూ ఉంది. గతంలో ఎప్పుడు లేని విధంగా బలమైనటువంటి మిజైల్స్ని గురిపెట్టి ఉక్రెయిన్ మీద దాడి చేస్తుంది. ఇంకొక వైపు ఫ్రాన్స్ అమెరికా మధ్య నాటో సంబంధించినటువంటి ఇష్యూ నడుస్తుంది. నాటో నుంచి విడిపోవడానికి ఫ్రాన్స్ ఇవి సిద్ధమవుతూ ఉన్నాయి. అమెరికా లేనటువంటి నాటో ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే అని చెప్పి trump చెప్తూ ఉన్నాడు. కానీ ఇప్పుడు iran మీద దాడికి సిద్ధమవుతున్నటువంటి అమెరికా ఏదైతే ఉందో అమెరికాకి నాటో దేశాలు మద్దతు ఇచ్చే పరిస్థితి లేదు. iran చాలా సీరియస్గా చెప్తుంది, ఎవరైతే అమెరికాకి మద్దతు ఇస్తారో, అమెరికా సైన్యానికి మద్దతు ఇస్తారో డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ వాళ్ళు కూడా మా శత్రువులే అని చెప్పి iran చెప్తోంది. అందుకే మీరు ఎవరు సపోర్ట్ చేయొద్దు అమెరికాకి అని చెప్పి iran చెప్తుంది.
iran అధినేత ఖమేనీ ఆయన బంకర్లోకి వెళ్ళిపోయారు, బంకర్లో దాంకున్నారు. అలాగే ఇప్పుడు trump ఆయన జాగ్రత్తలు ఆయన తీసుకుంటూ ఉన్నారు. సో iran కు సంబంధించినటువంటి అక్కడ ఉండేటువంటి ప్రజలను కాపాడటానికి మిగా అనేటువంటి పేరుతోటి సైనిక చర్యకు అమెరికా పాల్పడుతూ ఉంది. ఆల్రెడీ వెనిజులాకు సంబంధించిన ఇష్యూ ఉంది. వెనిజులాకి తానే అధ్యక్షుడు అని చెప్పి ప్రకటించేసుకున్నాడు trump. అదేవిధంగా iran కూడా స్వాధీనం చేసుకునేందుకు సిద్ధమవుతున్నాడు. ఇప్పుడు గ్రీన్లాండ్ గ్రీన్లాండ్ మీద సైనిక చర్యకు పూనుకుంటుంది అమెరికా. చాలా క్లియర్గా గ్రీన్లాండ్ ఇవ్వాల్సిందే రక్షణ కోసం అని చెప్పి చెప్తుంది. middle east లో ఉండేటువంటి కంట్రీస్ ఏవైతే ఉన్నాయో ఆ middle east లో ఉండేటువంటి కంట్రీలో అమెరికా సైన్యం ఖాళీ చేసి వెళ్ళిపోతుంది. అంటే అమెరికా జాగ్రత్త పడుతుందా, లేదంటే భయపడి తమ సైన్యాన్ని తరలించుకు వెళ్తుందా iran దెబ్బకి అనేటువంటి చర్చ జరుగుతోంది. ఇప్పుడు iran మీద యుద్ధం చేయాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది? అక్కడ ఉండేటువంటి పబ్లిక్ రివర్స్ అవుతున్నారు ఆ ప్రభుత్వం మీద. అదంతా కూడా అమెరికా చేస్తున్నటువంటి ఆపరేషన్ కింద అక్కడ ఉండేటువంటి ప్రభుత్వం, iran ప్రభుత్వం భావిస్తూ ఉంది. మరోవైపు వెనిజులాలో ప్రజలు తిరగబడుతున్నారు. వెనిజులా ప్రజలకి సహకరిస్తే కనుక అక్కడ గ్రీన్లాండ్లో ఉండేటువంటి వాళ్ళకి, గ్రీన్లాండ్లో ఉండేటువంటి ప్రజలకి ఆ గ్రీన్లాండ్ ఆక్యుపై చేసుకోవడానికి లక్ష నుంచి ఐదు లక్షల డాలర్లు ప్రకటించారు trump. వెనిజులా అధ్యక్షుడిని తీసుకెళ్లి న్యూయార్క్ జైల్లో పెట్టేశారు కిడ్నాప్ చేసి. ఇప్పుడు వెనిజులా అధ్యక్షుడిని నేనే అని చెప్పి trump చెప్తున్నారు. ఇలా మిత్రదేశాలని దూరం చేసుకుంటున్నాడు, శత్రు దేశాలతో పోరాడటానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల నడుమ భారతదేశం వ్యవహరిస్తున్నటువంటి తీరు అంతర్జాతీయ సమాజంలో శభాష్ అనిపిస్తుంది. దానికి కారణం ఏంటంటే ఏ దేశానికి మద్దతు పలకట్లేదు, ఏ దేశానికి వ్యతిరేకం కాదు. ఇలాంటి సిచ్యువేషన్లో భారతదేశం దౌత్యాన్ని నడుపుతూ ఉంది. అయితే ఇప్పుడు లేటెస్ట్గా భారతదేశంలో ఉన్నటువంటి కొన్ని గ్రామాలకి నేపాల్కు సంబంధించినటువంటి టెలికాం కనెక్ట్ అయింది. ఇది ఎందుకు కనెక్ట్ అయింది అనేది పెద్ద చర్చ జరుగుతుంది. భారతదేశంలో చుట్టుపక్కల ఉన్నటువంటి మిత్ర దేశాలు ఒకప్పుడు నేపాల్ కానీ, బంగ్లాదేశ్ కానీ, శ్రీలంక కానీ ఇవన్నీ మిత్ర దేశాలు. కానీ ఇప్పుడు బంగ్లాదేశ్, నేపాల్ భారత్ను వ్యతిరేకిస్తూ పాకిస్తాన్ పంచన చేరాయి. ఈ ఇలాంటి పరిస్థితుల నడుమ ఇప్పుడు భారతదేశంలో ఉండేటువంటి గ్రామాలకి, సరిహద్దు గ్రామాలకి, నేపాల్ భారతదేశం సరిహద్దు గ్రామాలకి నేపాల్కు సంబంధించిన టెలికాం సిగ్నల్స్ వస్తున్నాయి. ఆ సిగ్నల్స్ ఎందుకు వస్తున్నాయి ఏంటి అనేది ఇప్పుడు భారతదేశం అప్రమత్తమైంది. ప్రస్తుతం iran మీద సైనిక చర్య దిగుతున్నటువంటి అమెరికాకి ఎవరు మద్దతు పలకట్లేదు డైరెక్ట్గా, కానీ వ్యతిరేకిస్తున్నారు. ఎవరు వ్యతిరేకిస్తున్నారు? రష్యా వ్యతిరేకిస్తుంది, చైనా వ్యతిరేకిస్తుంది. మరి రష్యా, చైనా ఈ రెండు దేశాలని కాదని చెప్పి iran మీద అమెరికా సైనిక చర్యకు పాల్పడుతున్నటువంటి క్రమంలో యుద్ధ వాతావరణం కనిపిస్తుంది అక్కడ.
వెస్ట్రన్ కంట్రీస్లో యుద్ధ వాతావరణం కనిపిస్తుంది. ఒకవేళ ఏమాత్రం రష్యా, చైనా అమెరికాని నిలువరించేటువంటి ప్రయత్నం చేస్తే కనుక డెఫినెట్గా థర్డ్ వరల్డ్ వార్ వచ్చే దిశగా అడుగులు పడుతున్నాయని చెప్పి చెప్పచ్చు. ఇలాంటి పరిస్థితుల నడుమ అమెరికాలో ఉండే పౌరులు ట్రంప్ను వ్యతిరేకిస్తున్నారు. trump యొక్క నిర్ణయాలని వాళ్ళు ప్రతిఘటించేటువంటి పరిస్థితికి వచ్చారు. ఈవెన్ ఆయన పార్టీలో ఉండేటువంటి కొంతమంది ప్రతినిధులే ఆయన విధానాల్ని వ్యతిరేకిస్తున్నారు. అయినప్పటికీ ఆయన ఇప్పటికీ కూడా ఇమ్మిగ్రెంట్స్ని ఇబ్బంది పెడుతూ ఉన్నారు. అందుకే ఇక్కడ చీకటి రోజులు ఉన్నాయి అమెరికాలో. ఈ చీకటి రోజుల నుంచి ఇప్పుడే బయటపడేటువంటి పరిస్థితి లేదు అని చెప్పి పద్మలక్ష్మి గారు ఒక స్టేట్మెంట్ ఇప్పుడు తాజాగా ఇవ్వడం జరిగింది, ఇండో అమెరికన్ టీవీ వ్యాఖ్యాత. అంటే అక్కడ ఉండేటువంటి వాళ్ళు ఎంత ఇబ్బందులు పడుతున్నారు. కేవలం గత ఏడాది లక్ష వీసాలు రద్దు చేశారు. ఇప్పుడు ఉన్నటువంటి వీసాదారులు కూడా స్క్రూటినీ చేస్తూ ఉన్నారు. పోనీ కొత్త వాళ్ళు ఏమైనా అమెరికాలోకి ఎంటర్ కావడానికి ప్రయత్నం చేస్తున్నారంటే వాళ్ళని ఎంటర్ కానివ్వట్లేదు. ఇంకో కండిషన్ కూడా చేసుకొచ్చారు, ఎవరైనా సరే అమెరికాలో అడుగు పెట్టినటువంటి వాళ్ళు ముప్పై రోజుల్లో వెళ్ళిపోవాలి, లేదంటే రోజుకి తొమ్మిది వందల తొంభై తొమ్మిది డాలర్లు ఫీజు కట్టాల్సి ఉంటుందని చెప్పి చెప్తున్నారు. ఒకవేళ వాళ్ళు కనుక అఫీషియల్గా మళ్ళా నమోదు చేసుకుని దరఖాస్తు చేసుకొని ఎక్స్టెన్షన్ చేసుకోకపోతే జనరల్గా అక్కడ పోయినటువంటి వాళ్ళకి ఆరు నెలలు టూరిస్ట్ వీసా కింద ఉండొచ్చు. కానీ ఆ సిస్టమ్ అంతా మార్చేశారు ఇప్పుడు. పైగా కొన్ని దేశాలని నిషేధించారు, డెబ్బై ఐదు దేశాలని అమెరికాలో అడుగు పెట్టకుండా నిషేధించారు తాజాగా. ఇవన్నీ చూస్తూ ఉంటే అమెరికా భయపడుతూ ఉందా మిగతా దేశాలను చూసి, ప్రపంచ దేశాలని, లేదా ప్రపంచ దేశాలన్నింటిలో అస అనిశ్చితి అనేటువంటిది క్రియేట్ చేసి అమెరికాకు ఉన్నటువంటి కొన్ని ట్రిలియన్ డాలర్ల అప్పు నుంచి బయటపడేటువంటి ప్రయత్నం చేస్తుందా అనేటువంటి ఒక చర్చ ఆర్థికవేత్తల్లో, దౌత్యవేత్తల్లో, రాజకీయవేత్తల్లో నడుస్తున్నటువంటి చర్చ. అయితే అమెరికా దగ్గర రక్షణ ఉత్పత్తులు ఉన్నాయి, టెక్నాలజీ ఉంది. దీన్ని అమ్ముకోవాలంటే ఆయా దేశాల మధ్య యుద్ధాలు రావాలి. ఆ యుద్ధాలు వచ్చినప్పుడే వాళ్ళ రక్షణ ఉత్పత్తులు అమ్ముకునేటువంటి అవకాశం ఉంది. తద్వారా వాళ్ళకు ఉన్నటువంటి ట్రిలియన్ డాలర్ల అప్పుని తీర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. అందుకే trump వ్యూహాత్మకంగా యుద్ధాలు క్రియేట్ చేస్తున్నారా? ఒకవైపు ఏమో శాంతి బహుమతి కావాలంటారు, యుద్ధాలను నేనే ఆపానంటే ఎనిమిది యుద్ధాలను ఆపాను అంటారు. పాకిస్తాన్ భారతదేశం మధ్య అణుయుద్ధాన్ని నేనే ఆపాను అని చెప్పి చెప్తున్నారు, లేదంటే అణుయుద్ధం జరిగి ఉండేదని చెప్తున్నారు. ఇంకొక వైపు ఏమో ఆయా దేశాల మధ్య సయోధ్య కుదిర్చే ప్రయత్నం చేస్తున్నట్టు కనిపిస్తున్నప్పటికీ trump ఆయా దేశాల మధ్య యుద్ధాలు క్రియేట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు ఇజ్రాయెల్ హమాస్ మధ్య యుద్ధం అది తాత్కాలికంగా నిలిచిపోయింది. అంతవరకు trump చేసినటువంటి కొంత విజయం అనుకోవాలి. మరి రష్యా యుక్రెయిన్ యుద్ధాన్ని ఆపలేకపోతున్నాడు. యుక్రెయిన్కి ఇప్పటికి ఇప్పటికీ కూడా సపోర్ట్ చేస్తుంది అమెరికా. ఇప్పుడు తాజాగా వెనిజులాలో అక్కడ వెనిజులాని అలజడి సృష్టిస్తున్నారు, గ్రీన్లాండ్ ఆక్రమించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు ఇరాన్ని iran మీద సైనిక చర్యలు పూనుకుంటున్నారు. ఇలాంటి సిచ్యువేషన్లు కేవలం అమెరికా కారణంగా, అమెరికా అధ్యక్షుడు trump కారణంగానే క్రియేట్ అయ్యాయి. తద్వారా ఆయుధ సంపద, రక్షణ ఉత్పత్తులు అమ్ముకునే ప్రయత్నం చేసి వాళ్ళకు ఉన్నటువంటి అప్పుని తీర్చుకునే ప్రయత్నం చేయడానికి ఇలాంటి ఇలాంటివన్నీ క్రియేట్ చేసి అల్లకొల్లోలం ప్రపంచంలో సృష్టిస్తున్నారా trump? మరి trump అంత బలవంతుడైతే, trump అమెరికా సైన్యం అంత బలమైనట్టు సైన్యం అయితే ఖతార్ నుంచి ఎందుకు వెళ్ళిపోతుంది వేకెట్ చేసి, middle east నుంచి ఎందుకు వెళ్ళిపోతుంది? మరి వాళ్ళ స్థావరాల మీద ఖచ్చితంగా మేము అటాక్ చేస్తామని చెప్పి iran చెప్తుంది. మరి iran ని చూసి భయపడుతుందా అమెరికా? లేదంటే అమెరికా సైన్యాన్ని తరలించుకెళ్ళటం అంటే అగ్రరాజ్యం పారిపోతున్నట్ట కాదా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.